నా భక్త, శ్రీ వెంకటాద్రి శిఖరమై నేను నిత్యం నిలిచి ఉన్నాను. నీ పిలుపు వినకుండా ఉండే దేవుడిని కాదు నేను. ఈరోజు నేను నీకు నా మరొక లీలలను చెప్పాలని వచ్చాను. అలిపిరి పాదాల వద్ద ఒక యువకుడు ఉన్నాడు. అతని పేరు హర్ష. ఆయన ప్రతిరోజు నాకే నమస్కారాలు చేసేవాడు. కానీ మనసులో ఒక సందేహం ఉండేది. స్వామి, నిన్ను ఎంత నమ్మితే అంతే ఇస్తావా? నువ్వు నిజంగా నా కోసం ఉన్నావా అని అనుకునేవాడు. ఒకరోజు అతను గిరి దర్శనానికి బయలుదేరాడు. వేడి ఎండ, దాహం, అలసట అన్నీ ఒకటై అతనిని కిందకు లాగుతున్నాయి. కానీ నన్ను పరీక్షించాలనే భావనతో మార్గమంతా నిశ్శబ్దంగా నడుస్తున్నాడు. అతని అడుగులు నెమ్మదించాయి, ఆశ తగ్గింది. అప్పుడు నేనే అతని ముందుగా ప్రత్యక్షం కాలేదు, కానీ నా జ్ఞాపకాన్ని పంపాను. ఒక చిన్న పిల్లవాడు లడ్డూ తింటూ అతని దగ్గరకు వచ్చి, అన్నయ్య, ఇది స్వామి ఇచ్చిన ప్రసాదం, తీసుకోండి అన్నాడు. అతను ఆశ్చర్యపడ్డాడు. ఎవరూ కనిపించలేదు. కానీ అతని గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. యువకుడా, ఆ పిల్లవాడు నేనే పంపిన పరీక్ష, నీ నమ్మకాన్ని నిలబెట్టే సంకేతం. నా భక్త, నేను ఎక్కడ ఉన్నానో నీకు తెలుసా? నువ్వు నన్ను ఆలయంలో మాత్రమే చూడాలనుకుంటున్నావు. కానీ నేను నీ మనసులో, నీ ధర్మంలో, నీ అనుభవాల్లో, నీ పరీక్షల్లో ఉంటాను. ఆ రోజు హర్ష అడిగాడు, స్వామి, నన్ను ఎందుకు పరీక్షిస్తున్నావు అని. నేను అతని మనసులో ఇలా చెప్పాను, నమ్మకం ఉన్న చోటే నేను నివసిస్తాను, పరీక్షించే చోటే నేను ప్రత్యక్షమవుతాను. ఎవరికీ నేను ప్రత్యక్షంగా కనిపించను, కానీ ఎవరికీ నేను దూరంగా ఉండను కూడా. గిరిపైకి చేరేసరికి అతని శరీరం అలసిపోయింది, కానీ అతని మనసు మేల్కొనే ఉన్నది. గర్భగుడి లోపల నన్ను చూసి అతను చెప్పాడు, స్వామి, నీకోసం కాదు, నువ్వు నాతో ఉన్నావని తెలిసిన ఆనందం కోసమే వచ్చాను. అతని ఆ ఒక్క నన్ను కన్నీరు పెట్టించింది. ప్రేమతో నన్ను పిలిచే హృదయం ఏ శ్లోకం కంటే గొప్పది, ఏ యాత్ర కంటే పవిత్రం. నా సన్నిధిలోకి వచ్చే ప్రతి భక్తుడు ఖాళీగా తిరిగి వెళ్ళడు. నీ ఆశలు, నీ ఆశయాలు, నీ బాధలు, నీ మౌనాన్ని కూడా నేను వింటాను. ఈరోజు నువ్వు ఈ కథ వింటున్నావు అంటే అది కూడా నా సంకల్పమే. నీ మార్గంలో కష్టాలు వస్తే భయపడవద్దు. నీ మార్గంలో నష్టాలు వస్తే భయపడవద్దు. అవి నన్ను చేరడానికి నడిచే దారులు. అవి నన్ను చేరడానికి సహాయపడే మెట్ల లాంటివి. కాబట్టి నన్ను ఒక్కసారి పిలువు, నేను 1000 అడుగుల వైపు నిన్ను కరుణిస్తాను, నీపై జాలి చూపిస్తాను.
ఇలాంటి భక్తి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. తర్వాతి వారం మరో కథ కోసం వెయిట్ చేయండి.